జగదీప్ Dhankhad రాజీనామా చేయటంతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవికి సాధ్యమైనంత త్వరగా ఎన్నికలు జరగనున్నాయి. కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రక్రియను కేంద్ర ఎన్నికల సంఘం ప్రారంభించేందుకు సన్నాహమవుతోంది. కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ నెల రోజుల్లో పూర్తవుతుందని పార్లమెంటు వర్గాలు చెబుతున్నాయి. రాజ్యాంగంలోని ఆర్టికల్ సిక్స్టీ ఎయిట్లోని రెండో నిబంధన ప్రకారం ఉపరాష్ట్రపతి మరణించినా, రాజీనామా చేసినా, తొలగించినా, ఇతర కారణాల వల్ల ఖాళీ అయినా వెంటనే ఎన్నికలు జరగాల్సి ఉంది. ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన వారు మిగిలిన కాలానికి కాకుండా ఐదేళ్ల పాటు పదవిలో ఉంటారు. పార్లమెంటు ఉభయ సభల్లోని సభ్యులు ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో పాటు రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులకు ఓటు హక్కు ఉంటుంది. పార్లమెంట్లో ఎన్డీఏకు స్పష్టమైన మెజారిటీ ఉంది. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో పాటు రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులకు ఓటు హక్కు ఉంటుంది. లోక్సభలో ప్రస్తుతం ఐదు వందల నలభై రెండు మంది సభ్యులున్నారు. పశ్చిమ బెంగాల్లోని బసీర్హాట్ సీటు ఖాళీగా ఉంది. రాజ్యసభలో రెండు వందల నలభై మంది ఉన్నారు. ఐదు సీట్లు ఖాళీగా ఉన్నాయి. నలుగురు నామినేటెడ్ సభ్యులతో కలిపి ఉభయ సభల మొత్తం సభ్యుల సంఖ్య ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఆరుగా ఉంది. ఇందులో మెజారిటీకి మూడు వందల తొంభై నాలుగు మంది మద్దతు అవసరం. లోక్సభలో ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది సభ్యుల బలం ఉంది. రాజ్యసభలో నూట ఇరవై తొమ్మిది మంది మద్దతుంది. మొత్తంగా నాలుగు వందల ఇరవై రెండు మంది సభ్యులు ఎన్డీఏకు అనుకూలంగా ఉన్నారు.